రాజ్యసభ మెంబర్, ఇంకొకడు టీటీడీ ఈవో, వీళ్ళిద్దరూ వచ్చి నాకు రెండు కోట్ల ఖరీదయ్యే వజ్రాలు పొదిగిన బంగారపు వాచ్ ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. నేను తిప్పికొట్టి వాళ్ళ మొహాన్ని కొట్టి గెటౌట్ అని కేకలేశాను. ఇది తగు చర్య నిమిత్తం మీకు తెలియజేస్తున్నానని సుప్రీంకోర్టుకి లేఖ ద్వారా తెలియజేశారు. I don't know why supreme court మౌనంగా ఉందా, దాని మీద ఏమైనా విచారణ ఆర్డర్ చేసిందా నాకైతే తెలియదు. కానీ దీన్ని బట్టి సుప్రీంకోర్టు మౌనంగా ఉన్నట్లుగా అనుకుంటున్నాను నేను. కాదంటే సుప్రీంకోర్టు చెప్పాలి, తప్పేం లేదు. మామూలు రామయ్య అనే ఒక సామాన్యుడు అడిగిన దానికి సుప్రీంకోర్టు సమాధానం చెప్పాలి. ఆ జడ్జి గారు మీకు లేఖ వ్రాస్తారా లేదా? ఇద్దరు వెధవలు ఆబ్లిక్ పెద్ద మనుషులు రెండు కోట్ల ఖరీదయ్యే వజ్రాల వాచ్ తీసుకొచ్చి, వజ్రాలు పొదిగిన వాచ్ తీసుకొచ్చి నాకు బహుమతి ఇవ్వబోయారు, గిఫ్ట్ ఇవ్వబోయారు నా కొడుకు వివాహం సందర్భంగా. నేను వాళ్ళ మొహాన కొట్టాను, అరెస్ట్ చేయిస్తానని బెదిరిస్తే పారిపోయినారు నా దగ్గర నుంచి, చర్యలు తీసుకోండి అని సుప్రీంకోర్టుకి లేఖ వ్రాస్తే, is it not the duty of the Supreme Court to initiate action? అప్పుడే సుప్రీంకోర్టు సిబిఐతో దర్యాప్తు చేయించొద్దా? ఈ వెధవలు ఆబ్లిక్ పెద్ద మనుషులు సంగతి తేల్చొద్దా? ఈ వెధవలు ఆబ్లిక్ పెద్ద మనుషులు అంటే వెధవలై ఉండొచ్చు, విచారణలో తేలితే నిజం లే తప్పు అని తెలిస్తే పెద్ద మనుషులు, లేకపోతే వెధవలుగానే ఉంటారు వాళ్ళు. తేల్చొద్దండి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో ఇప్పటికీ మౌనంగానే ఉంది. మనకు వచ్చిన సమాచారం ప్రకారం, ఈ రోజున రాష్ట్ర ప్రజల ముందున్న సమాచారం ప్రకారం, ఈ రోజున రాష్ట్ర ప్రజల ముందున్న సమాచారం ప్రకారం సుప్రీంకోర్టు ఏం యాక్షన్ తీసుకుందో ఎవరికి తెలియదు. Supreme Court has to open its mouth. Supreme Court నోరు తెరవాలి. ఈ ఇద్దరు వెధవలు రెండు కోట్ల రూపాయల విలువ కలిగిన ఈ వజ్రాలు పొలిగిన వాచ్ ఆ జడ్జి గారికి, ఆనాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేస్తున్న జడ్జి గారికి ఇతర రాష్ట్రంలో ఆయన ఇంట్లో జరుగుతున్న వివాహం సందర్భంగా వెళ్ళి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఏం యాక్షన్ తీసుకున్నది బయటకు చెప్పాలి కదా. ఈ అంశాన్ని ఇటు ప్రక్కన పెడితే రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి జడ్జిల్ని ప్రలోభ పెట్టే విషయం? ముఖ్యమంత్రిగా ఇది తగునా మీకు? ముఖ్యమంత్రిగా ఓత్ ఆఫ్ సీక్రసీ మీద కూడా ప్రమాణం చేశారు మీరు. ముఖ్యమంత్రిగా మీకు ఇది తగునా అని నేను అంటున్నా. నేను మీ తరఫునే కదా వాళ్ళు రెండు కోట్ల రూపాయలు వాచ్ తీసుకెళ్తే, లేకపోతే అతనికి ఏం పని ఉంది? బోడి బోడిగుండోడు ఎవడంటాడు, ఈవో ధర్మారెడ్డి, ఆడికేం పని ఉంది హైకోర్టు జడ్జితోటి? ఇతని పెద్ద మనిషి ఆబ్లిక్ వెధవ, ఇతనికేం పని ఉంది? నవ్వద్దు సార్, నేను చెప్పానంటే పెద్ద మనిషి ఆబ్లిక్ వెధవ, వెధవ తేలుతుందా పెద్ద మనిషికి తేలుతుందా? తేలేంత వరకు అంతే కదా. వెధవ అవుతాడా వేమిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్ద మనిషి అవుతాడా? తేలాలి కదా. ఇది ఎలా ఉంది? గతంలో మీ అన్న ముఖ్యమంత్రి గారు, మీ అన్న గాలి జనార్దన్ రెడ్డి గారు కూడా బెయిల్ మీద బయటకు రావటానికి జడ్జి గారికి వంద కోట్ల రూపాయల ఒప్పందం జరిగింది. పాపం ఆ జడ్జి గారు కూడా చనిపోయినట్టున్నారు. ఆ దారిలోనే అన్న గాలి జనార్దన్ రెడ్డి గారి దారిలోనే మీరు ప్రయాణం చేసినట్టే కదా. ఇది జడ్జి గారిని ప్రలోభ పెట్టడం కదా. మీరు మామూలు మనిషా, పవిత్రుల, ఏ కేసు లేని వాళ్ళ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సిబిఐ కోర్టులో పలు కేసులు ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఐదారు కేసులు ఉన్నాయి. అన్ని కేసుల్లో విచారణ ఎదుర్కోవాల్సిన వాళ్ళు మీ అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోర్టుకు వెళ్ళట్లేదు. That is a different thing. అది సుప్రీంకోర్టులో ఉంది, హైకోర్టులోనే ఉంది, అది సబ్జుడిస్ అవుతుంది. I don't involve myself in that. Sub judice అవుతుంది కనుక అది కోర్టు, మీరు మీ మీద కేసు వేసిన వాళ్ళు తేల్చుకుంటారు. ఇదేమిటి? గాలి జనార్దన్ రెడ్డి వంద కోట్లకు ఒప్పందం చేసుకొని బెయిల్ మీద రావటానికి ప్రయత్నం చేసిన దానికి ఈ రోజున మీరు రెండు కోట్ల విలువైన ఈ వజ్రాలు పొదిగిన వాచ్ హైకోర్టు జడ్జి గారికి మీరు పంపించిన దానికి what is the difference? ఏమిటి తేడా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. సమాధానం మీరంతా ఇంతేనా? వ్యవస్థలను మేనేజ్ చేసుకునే బతుకుతారా మీరు?